గారికి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే వీడియోలు కానీ నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారు అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను. ఈరోజు ఇదిగోండి పిందెలు ఎన్ని ఉన్నాయి చూడు, మూడు ఉన్నాయి. ఇక్కడ అక్కడ ఒక పువ్వు పూసింది, ఇక్కడ ఒకటి ఉంది మేల్ ఫ్లవర్, అన్ని ఫీమేల్. ఇట్లా పూసేమంటే నిలబడతాయి. మొన్నటి కూడా చూపిస్తాను ఇంతకుముందు వీడియోలో. ఇదిగో ఈ పూస్తే నిలబడుతున్నాయి. సో ఒక్కోసారి ఎన్ని ఇయ్యే పుడతాయి, అవి ఆగటం లేదు. ఈ పువ్వు నిన్న పుయ్యాల్సింది క్రాసింగ్, అది ఆ పౌడర్ లాగా అవుతుంది కదా దీనికి కూడా. కానీ పుడుతున్నాయి. కానీ నేను అవి కూడా చూపిస్తాను ఇప్పుడు ఒకసారి ఎలా అయినాయో చేయని, ఎన్ని ఉన్నాయో ఎలా పోయినాయో. ఇదిగోండి ఇక్కడ చూడండి, మొన్న అయితే ఎన్ని ఉన్నాయో ఆకు ఒకటి ఇట్లా వస్తున్నాయి, ఇలా పోతున్నాయి. మళ్ళీ చూడు ఎట్లా పోతుందో, అదో రకంగా అయిపోతుంది. కొంచెం నీకు ప్రాణం రాదు. ఇదిగో ఇక్కడ మొదట్లోనే అక్కడ ఒక్కటి ఉంది, ఏది ఇది ఇది ఒకటి ఉంది అంతే. కానీ వస్తున్నాయి. కానీ ఏది ఇది కూడా ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. దీనికి కూడా ఈ పువ్వు ఉంది కదా, కోసి ఇలా వచ్చి ఉదయాన్నే వచ్చినా లేదంటే సాయంత్రం వచ్చినా కూడా ఫ్లవర్స్ ఉంటాయి. అట్లా వచ్చినప్పుడు ఇవి చేసుకుంటే, ఇప్పుడు ఈరోజు ఉదయాన్నేనమ్మా అట్నే పువ్వులు కోసుకుందాం పూజకి. ఇది కూడా చూద్దాము. ఇది వాడిపోయింది, ఇది అయిద్దో లేదో తెలీదు. కరెక్ట్గా అది ఇచ్చుకుంటాయని పూస్తే అది కంపల్సరిగా పిండి అయిద్దమ్మా. ఈరోజు టమాటాలు, బీరకాయలు, పాలకూర అన్నీ ఉన్నాయి. ముందు పూలు కోసుకుందాం పూజకి. ఒకసారి చెట్టు చూపించు. అసలు ఇది ఇంకా కిందగా అయితే ఎలా ఉంటుందనో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో కదా. నేను అన్ని కోసి లెక్కేసి మరి చూపిస్తాను ఈరోజు. అసలు దేవుడికి పెడితే ఎంత కొంతమంది చేస్తారు, ఏదో మందార పులుసుని తీసిపోయి దేవుడికి ఒక్క మందారం పెట్టినా సరిపోద్ది అంటారు, ఒక్కటే పెట్టినా సరిపోద్ది అంటారు. మనకి ఎప్పుడు రావమ్మ ఎన్నైతే. ఈ చెట్టు మాత్రం పింక్ మందారం భలే వస్తుందమ్మా. చిన్న ఆకు భలే వస్తుంది. ఎన్ని పూలు వస్తాయో చూడండి. మాకైతే ఇవే సరిపోతున్నాయి. ఎన్ని ఉన్నాయి? ఆరు, ఒక ఎనిమిది, పదహారు పూలు ఇంతవరకు. అన్నీ ఎన్ని అవుతాయి ఒకసారి లెక్క పెడదాం చూద్దామండి. పదహారు అంటే దగ్గర దగ్గర ఒక వస్తున్నాయి ఇరవై పూలు ఇక్కడికి. పూలు లెక్క వేయకూడదు కదా, కానీ ఇంతగానో వస్తుంది. ఈ చెట్టు పెట్టాను నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంతకుముందు కొట్టిన వచ్చేది, ఈసారి మరీ ఎక్కువ వచ్చింది. ఇరవై ఐదు అంటే ఇన్ని పూలు కూడా పూస్తాయి. ఇంత కుండీలు చిన్నదానికి చాలామంది అదేయండి ఇదేయండి మంచిగా పూస్తాయి అంటుంటారు. మనం వేసేదంతా ఇదిగో ముప్పై ముప్పై మొగ్గలండి. ప్రతి కొమ్మకి రెండో మూడు పూస్తున్నాయి కదా.
ముప్పై ఐదు. ఇది ఒక్కటే చెట్టు. ఇది ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఈ మాత్రం ఇప్పుడు టైం ఎనిమిది అయినా లేటుగా వచ్చాను. ఎనిమిది ఇప్పుడే ఇచ్చుకో, ఇంకా టైం పట్టింది. ఇంకా ఉన్నాయి, ఇంకా ఏమన్నా ఉన్నాయా?
అయిపోయింది.
నిన్న ఇట్లా పూసినాయి. ఇదిగోనండి నలభై పూలు, నల అన్ని మొగ్గల్లాగా ఉన్నాయి కదా, నలభై మొగ్గలు అనమాట ఇవి. అసలు చూస్తుంటే భలే అనిపించింది కదా. ఈ కొన్ని ఉన్నాయిలే, ఇవి కూడా కోసుకున్నాను. అంటే మన చెట్టును కోసి దేవుడికి పెడితే అదొక ఆనందమే వేరు కదా. ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు అండి. కానీ మా కాడ మాత్రం పూలకు మాత్రం దొంగలు ఎక్కువ అండి, కోసుకెళ్ళిపోతారు కింద. అందుకే మాకు కింద అవకాశం లేదు. నాకు కింద కూడా మందారాలు ఉన్నాయి, తక్కువే వస్తున్నాయి కానీ వాటికి అంత అవకాశం లేదు నాకు. ఇవే నేను పూజకు వాడుకుంటాను. ఈరోజు చాలా పాలకూర ఉందండి, అవి కూడా కోసుకుంటాను. మీకు నచ్చుతుందా ఈ పువ్వులు కోస్తుంటే? నాగరాజు అని ఒక అబ్బాయి ఎక్కడ నుంచి సరే ఒకసారి ఆలోచించారు, భీమవరం దగ్గర నుంచి ఏమో ఒక అబ్బాయి నాగరాజు అని పెట్టాడమ్మా. ఏదో దూరం, చాలా దూరం చెప్పింది. అక్కడికి పంపించాలి నేను కనకాంబరాల కొమ్మలు పెట్టనని రెండు సార్లు పెట్టాడు. ఇస్తానన్నా ఇప్పుడు అక్కడ దూరం వచ్చింది, ఇది సమ్మర్ కదా, అక్కడికి వచ్చేటప్పుడు ఆ కొమ్మలు కూడా వాడిపోతాయి, ఆగవు. ఎన్ని ప్లాంట్ ఉంటే మనం ఏర్లు నువ్వు ఇప్పుడు పోస్ట్ ద్వారా కొరియర్ ద్వారా పంపించాలి. రెండు రోజులు అంటే ఎండలకు అస్సలు ఆగవు. ఇక అదే వర్షం పడ్డప్పుడైతే బతుకుతాయి అనుకుంటే వర్షం పడ్డప్పుడైతే పంపించానన్నా కూడా ఒక అర్థం ఇచ్చినందుకు బతకాలి కదా మీకు కూడా. ఇది ఒక శంకు పువ్వు, అది రేపు వద్దాం. ఈ రోజుకి ఇవే చాలా ఉన్నాయి. ఇదిగోండి అవి ఇవి చాలా ఉన్నాయి కదా, ఇంకా ఉన్నాయి కానీ గులాబీలు అవి వద్దు అని ఈ శంకు పూలు కోసుకుంటున్నాను. అసలు ఇవి కూడా భలే ఉంటాయండి, శివుడికి ఇష్టం అంట. మీరు ఎంతమంది నమ్ముతారో కానీ ఒక్క చెట్టు కానీ వేసాము మన గార్డెన్లోకి వచ్చిందంటే ఇంక మనం ఇంక వేయక్కర్లేదు, అదే వస్తుంటుంది. ఎక్కడన్నా ఒక పువ్వు ఆగిపోయింది అనుకో, ఆ సీడు పడేది మళ్ళీ మొలుస్తూ ఉంటాయి. అసలు ఎట్టుంది కలర్ చూడు. ఇక్కడ కూడా ఒక గులాబీ ఉంది. ఇదిగోండి చూస్తుంటే ఎంత బాగుంటుంది కదా. పూలు అయిపోగానే కట్ చేసుకోవాలి. మల్లె పూలు నేను కోసినాక మళ్ళీ ఆకు దూసానమ్మా, కొంత దూసేసాను. ఉన్నాయి నాలుగు రోజులు వస్తాయి, ఇంకా రెండు రోజులు. ఈ కూర ఆకు కూడా దూసేసామంటే మళ్ళీ మనకి ఎగిరేసి మళ్ళీ వస్తుంది. ఇదిగోండి ఇవంతా దూసేసాను. ఇంక ఇది కూడా కొంచెం ఆనకలు దూసిద్దాము అని. ఇవి పూజకి పూలు నాకు ఇన్ని వచ్చినాయి. అట్నే కనకాంబరాలు కోసినాక చూపిస్తాను, ఒకసారి అటు చూపించు. కోసినాకే చూపిస్తాను అమ్మ, ప్రతిసారి కనకాంబరాలు చూపిస్తుంటే బాగాలేదేమో, కోసినాక చూపిస్తాను. ముందు టమాటాలు కోసుకుంటాను, కనకాంబరాలు లాస్ట్ కోసిన తర్వాత చూపిస్తాను, కోసేది ఏం చూపించను. ఒకసారి టమాటాలు చాలానే కోసుకున్నాను.
టమాటాలు ఉన్నాయి కోసుకుందాం. మా అబ్బాయి ఫాస్ట్ చెప్పేస్తున్నామ్మా, అర్థం వద్దు లేదో చూసుకో ఒకసారి, నువ్వు స్లోగా చెప్పు, ఫాస్ట్ ఫాస్ట్ చెప్పుకుంటున్నావు. టమాటాలు చాలా ఉన్నాయి అండి, కోద్దాం. అలానే కొన్ని వంకాయలు ఉన్నాయి, ఏదో ఉన్నాయంటే ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. ఈసారి మాత్రం ఈ టమాటాలు బుట్ట అవుతాయేమో అనుకుంటున్నాను. మనకి ఎండాకాలం ఇంకేముంది అసలు, నలభై దాకా ఉందంటున్నారండి ఆంధ్రాది. ఇక్కడైతే మనకి ఎంత ఉందో, హైదరాబాద్ కూడా బాగానే ఈసారి ఎక్కువ ఎండలు ఉన్నాయి. సాయంత్రం నీళ్ళు పోసేటప్పుడు ఇంకా ఆరలేదు చూడండి, సాయంత్రం పోసాం కదా ఆరలేదు. అది ఉదయాన్నే పోసామంటే రేపు మళ్ళీ సాయంత్రం దాకా ఆగదు. కానీ అందరూ సాయంత్రం పోసుకోండమ్మా, భలే అనిపిస్తుంది కదా టమాటాలు కోస్తుంటే. ఇంకా మీకు ఒక ఒకటి చిన్న ముచ్చట చెప్పాలనుకుంటున్నాను. కొంతమంది తండ్రిని తల్లిని సాకలేదని కొంతమంది అంటారండి. కొంతమంది తల్లి లేకపోతే తండ్రి ఉన్న పిల్లల్ని జీతాలు పెట్టి వాడిని రోడ్లు పాలు చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి. అలా అటుపక్క కదా. తండ్రి లేక ఇది ఒకసారి ఇదిగో అన్ని అన్నీ పన్నీ. తండ్రి లేకపోయినా తల్లి సాకిద్దండి. కొంతమంది ఏంటంటే రెండో పెళ్లి చేసుకుంటారు. ఆ పుట్టిన వాళ్ళని జీతాలకు పెట్టి అన్ని ఇప్పుడంటే చదివిస్తున్నారు ఏమో లోకం కోసం, జీతాలు చేయించుకొని అది తిని ఒట్టి బయట నెట్టిన వాళ్ళు ఎంతమంది. చాలామంది తల్లిదండ్రులు చూడాలి చూడాలి కాదని లేదు, అలానే తల్లిదండ్రులు కూడా పిల్లలు కూడా చూడాలి కదా. ఇది ఎవరు ఆలోచించరేమో, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. మేము తల్లిదండ్రులు చూడకుండా ఉండేటోళ్ళే చూసాము, తల్లిదండ్రులు పిల్లల్ని ఏం తంగా చూసిన వాళ్ళని చూసామండి. అలా ఉంటారు ఇలా ఉంటారు, కానీ లోకం అలాంటి లోకం ఉంది. ఒక మునక్కాయ ఇది కూడా కోసేస్తున్నాను, మనకు బాగా వచ్చింది ఇది సార్ మునక్కాయలు. బెండ చెట్లు పోయిన వీడియోలో చూస్తారు కదా అప్పుడు, ఇప్పుడు చూడండి. నేను ఆ వీడియో తీసినాక నేను రాలేదండి, మా పిల్లలే వస్తున్నారు. అసలు ఈరోజు చూడండి ఎలా ఉన్నాయో. అలానే బీరకాయ కూడా ముదిరిందేమో డౌట్గా ఉందండి, నాటు బీర ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి మెత్తగా ఉంది, లేతగా ఉంది. ఈ ఆకు కొరత చూడండి ఎత్తుంది, భలే వల్ల చూడటానికి. మనకి ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి కోసుకొని. ఆహా ఎందుకు అనుకుంటారేమో చాలామంది, చూడు ఆ పిల్లలు తల్లిదండ్రులు చూడండి అంటారండి. కానీ మరి తండ్రులు కూడా పిల్లల్ని కూడా చూడాలి. చాలామంది ఎదవలు ఉంటారండి, అది కూడా చూడండి. శవాల మీద చిల్లర పైసలు ఏరుకుంటారు చూడు, భార్య చనిపోయినాక తాళబొట్టు కమ్మలు ఏమైనా అప్పట్లోనండి అమ్మేసిన అవి కూడా తీసుకొని ఉండే తల్లిదండ్రులు తండ్రి కూడా ఉన్నాడు. రెండో పెళ్లి చేసుకొని శవం మీద అంటారు కదా, శవం మీద పైసలు ఏరుకునేటోళ్ళు. ఆ పిల్లల చేత జీతాలు చేయించి అది మొత్తం రోడ్డుకి వేసేటోళ్ళు కూడా ఉంటారండి, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. చూడండి మీ మీకు ఎక్కడ తగులుతారేమో.
ఇదిగో ఎట్లుంది గుత్తులాగా, ఎంత గట్టిగా ఉన్నాయి. కానీ ఈసారి కిలోన్నర దాకా ఉన్నాయి. నాకెందుకో చెప్పాలనిపిస్తుంది, నా నీకెందుకమ్మా అంటే, ఇంకొక యాదవ్ ఉన్నాడు, వాళ్ళ అమ్మ చనిపోతే తండ్రి అండి బాగా సాగితే ఇవాళ వాడిని తండ్రి సాకాల్సి వచ్చిందని ఆ యాదవ్ నాకు తండ్రి అవుతున్నాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఒకరిని అనడానికి లేదు కదా. నాకు ఇన్ని టమాటాలు వచ్చినాయి. ఇప్పుడు బీరకాయలు కోసుకుందాం, కనిపిస్తున్నాయా? ఇక్కడ పెట్టేసి చూసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి సంగతి చూడలేదు, ఈ పువ్వులే చూసాం కానీ ఇప్పుడు వస్తే ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. కానీ టమాటాలు మాత్రం భలే కాస్తాయి కదా, పెట్టుబడి లేనిది ఏం లేదు. కంపోస్ట్ వేసుకోవటం, మట్టి పోసుకోవటం, చెట్టు వేసుకోవటం అండి అంతే. కానీ కష్టం చేస్తేనే వస్తాయమ్మా, లేకపోతే లేదు. మనం ఏదో పెట్టాము ఎవరో కోస్తుంటే వచ్చి మాకు కూడా రావాలంటే ఇది ఒక మర్చిపోయాను, ఇవి కూడా పుడుతున్నాయి అండి కాకరకాయలు. చూసారా, భలే ఈజీ అండి. ఇదిగోండి రెండు కిలోలు ఉన్నాయి. ఇక్కడే పావు కిలో ఎన్ని ఉన్నాయి. నాటు బీర పొడవు తక్కువ, చెట్టు ఏమో ఎంత చిన్నగా ఉందో చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది. పాలినేషన్ చేస్తేనే వస్తున్నాయి. అక్కడ మీకు కాలంలో మాత్రం ఈరోజు మాత్రం మంచి పెద్ద హార్వెస్ట్ అండి. టమాటాలు కానీ, కొన్ని బీరకాయలు కానీ, పాలకూర కానీ, నాకైతే అట్లా అనిపిస్తుంది. ఈరోజు ఇంకొకటి కూడా ఉందండి, దొండకాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి మూడు బీరకాయలు వచ్చినాయి, మన పప్పు సరిపోతాయి. దొండకాయ అసలు ఇదిగో ఒక ముద్దప్పుడు వేసింది. ఇది దీనికి అల్లిచ్చాము. ఇదంటే దీనికి తీసే పని ఉండదు అన్నట్టని ఈసారి పచ్చడి కొన్ని కూర కొన్ని దొండకాయలు లేవు కానీ పచ్చడి కొన్నాయి. అవి పెద్ద పెద్దవి అండి సైజ్ అయితే కనిపిస్తున్నాయా? ఎప్పుడో దొండ చెట్టు కూడా తెగులు వచ్చిద్ది, కానీ ఎనీ టైం ఉండదు. ఇక్కడ ఉన్నాయి ఇంకా ఆ కాకు పుట్టింది దొండకాయ కూడా. ఇంకా కనిపిస్తుందా? ఇదే ఇది ఇది అక్కడ పడింది, అటు కొన్ని అడుగు వస్తుంది. పావు కిలో దొండకాయలు దొరికినాయి. లేవు లేవనుకుంటాను పావు కిలో అండి. మళ్ళీ ఇంకో బీరకాయ ఇంటికి కోసుకొని వచ్చాను. ఇదిగో చూడండి, ఇప్పుడు పాలకూర కొయ్యాలి. ఇది తీసుకెళ్తున్నాను అండి, గంప తీసుకెళ్తాను పాలకూరకి. ఇది అది స్వీట్ లెమన్, స్వీట్ స్వీట్ లెమన్లోనే ఉందండి. ఇది కింద వేసింది. ఇది స్వీట్ లెమన్ పగులుతున్న ఎండకాయేమో స్వీట్ లెమన్ ఇదిగోనండి, ఎలా నెర్రు కొట్టినట్టు అట్టు వచ్చింది చూడు. ఎంతగానో ఎండ కొడుతుంది కదా ఇప్పుడు. అసలు ఇప్పుడే మా అబ్బాయి నేను ఎండకు నిలబడలేను అంటున్నాను. టైము ఎనిమిది పది అవుతుంది. మేము అంటే మేము వచ్చి అయ్యింది పదిహేను నిమిషాలు అయింది కాబట్టి మేము వచ్చినప్పుడు ఎనిమిది. ఈ ఎండకే మనకి ఇంత ఇబ్బంది కదా కదా. ఊళ్ళో పొలం పనిచేసేటోళ్ళు ఇంకెంత ఇబ్బంది పడుతుంటారు చూడండి. నాకు పప్పులోకి వచ్చింది ఈ పాలకూర అయితే కదా. మనం ఏం మందు లేకుండా కదా ఇలా పండించుకుంటుంటే కొంచెమైనా సరిపోద్ది కదా. అదేవిధంగా గంగే పాలు గరిడైనా చాలంటారు. అట్నే మనం ఆర్గానిక్గా పండించుకునే కొద్దిగైనా చాలండి.
ఉంటే మరి ఉంటే పర్లేదు. చూడు ఎంత వచ్చిందో. ఏడో చెట్టు ఉంది, ఇది కూడా కోద్దామండి. ఇది ఈ చెట్టు ఎండిపోయింది. ఈ పాలకూర కోసమే దీనికి ఇంత పెద్ద కుండీకి నీళ్ళు పోస్తున్నాము. ఇప్పుడు ఇది అయిపోతే దీని కంపోస్ట్ దీనికి రెడీ చేస్తున్నామండి అంతా. అంటే ఎండబెట్టి చాలా ఉంది, అదంతా దీని గురించి అని ఈ కుండీకి వేయాలి. పట్టుకో, కట్ చేస్తుంటేనే భలే వాసన వస్తుంది. ఇది కొమ్మలు ఇరిగిపోతున్నాయి, ఈ కొమ్మలు ఎక్కడికక్కడ ఇరుగుతున్నాయి. ఇదిగోండి ఎంత పాలకూర వచ్చింది చూడు. నేను అడ్డం తిడ్డం వేసా కాబట్టి ఎక్కువ ఉంది. కొంచెం వంకాయలని కోసి పూలు కోసుకుంటా అనుకున్నాడంట. అది వంకాయలు కోసుకొచ్చానండి. మళ్ళీ ఆల్పైసి కోసుకొచ్చాను ఆకు. ఇది టీలోకి వేసుకున్న, బగారంలోకి వేసుకున్న దేంట్లో కానీ బాగుంటుందండి. మనం ఎండిపోయినా కూడా సంవత్సరం వాడుకున్నా కూడా పర్లే, ఈజీగా దానికి ఎలాంటి తెగులు అంటూ ఏముండదు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు అమ్మ. ప్రతి వాళ్ళు వేసుకోండి. అసలు కొనుక్కోకుండా మనకి ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, ఏ మందులు కొట్టకుండా. ఇప్పుడు పువ్వులు ఉన్నాయి కోసుకుందామమ్మా. నాగరాజు నా అబ్బాయి అడుగుతున్నాడు కదా కొమ్మ, ఇది ఒక్కటే చెట్టు నాన్న, ఇదిగో చూ కనిపిస్తుందా, ఒక్కటే చెట్టు. నేను పెట్టి మూడు సంవత్సరాలు అయింది. అదే అప్పుడు కొనుక్కొచ్చి పెట్టాను, నాకు మళ్ళీ తర్వాత ఎక్కడ కనిపించలేదు. ఇదిగో పువ్వులు అయిపోంగా పువ్వులు అయిపోగానే ఈ కొమ్మ ఈ మళ్ళీ కండ్లు ఎప్పుడు ఎప్పుడు తుంచేస్తేనే మనకి మళ్ళీ కొత్త కండ వేసి ఆ చెట్టు కూడా బలం అనేది ఆగిద్ది. మనం ఈ తుంచుకున్నా ఉన్నాం అనుకో సరిపోదు. ఇదిగోండి నేను అయిపోతున్నా ఇప్పుడు పూలకు వచ్చినప్పుడల్లా ఈ తుంచేస్తుంటాను. ఇలా ఒక్క సీడ్ ఇయ్యే కానీ మొలిసే పని అయితే ఈ వచ్చిన పూలకి ఎన్ని చెట్లు మొలుస్తాయి కదా, ఏమో సీడ్ రావట్లేదు. కానీ చాలా డెలికేట్గా ఉన్నాయి. మనం ఏమంటారు రేడియో కనకాంబరాలు అంటారు కదా, అలా అంత డెలికేట్గా ఉన్నాయి. నేను అన్నీ కోసినా చూపిస్తాను.
ఇందాక ఆల్ ఆల్ స్పైసీస్ ఆకు కోసావు కదా, అది కొమ్మలు బతకవు అన్నావు కదా, మరి ఎట్లా వేసావు అది?
ఆల్పేసి ఆ కొమ్మలు నేను చెట్టు కొనుక్కొచ్చేసాను. అప్పుడు
చెట్టు కొనుక్కోవచ్చు, అది కొమ్మనే కదా.
వాళ్ళు ఎలా పెంచారు మనకైతే తెలియదు కదా, నేనైతే బయట నర్సరీలో కొనుక్కొచ్చేసాను. ఆల్పేసి ఇది ఆవకాడో, మళ్ళీ ఇది ఆవకాడో కదా అది, అదేను ఇది వాటర్ యాపిల్ ఎండిపోయింది కదా, ఈ మూడు ఒక్కసారి కొనుక్కొచ్చేసానండి నేను.
ఉమ్. అవకాడో. ఆ, ఓకే.
అతను అప్పుడు నర్సరీకి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చేసాను.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ మాత్రం నేను నర్సరీకి వెళ్ళాలని అనుకుంటున్నాను. మా పల్లెటూరు వెళ్ళాలనుకుంటున్నాను కదా, అక్కడ నర్సరీకి వెళ్ళి తీయాలనుకుంటున్నాను అండి. అవకాశం కుదిరిద్దో అయితే ఎక్కువ ఉన్నాయో లేవో మొక్కలు అక్కడ చూసి నేను అంటే ఏముంది ఇలాంటి కనకాంబరాల్లోనే ఇది చాలా రకాలు ఉంటాయండి, అవి తీసుకుందాం అనుకుంటున్నాను.
మీకు నచ్చితాయా? ఇదంతా కోసినాక చూపిద్దాము. పుదీనా కూడా ఉంది, అది కూడా కోసుకెళ్ళాలి. దీనిలో ఉంది. కొయ్యకపోతే కింద ఆకులు రాలిపోతే పైన చేసుకొస్తుంది. కోస్తేనే మనకి మళ్ళీ బాగా వచ్చింది. అప్పుడు ఈ పెయింటింగ్ స్టాండ్లకి వేసింది, గట్టిగా అయిపోయిందండి ఇది.
మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంది.
గట్టిగా ఉంది. ఇది కూడా కట్ చేసుకుందాము. మనం ఏదైనా కూడా చేస్తుంటేనే వాడుకలో ఉంటుంది. ఆకు కూడా కోస్తుంటే, లేదంటే ఆ చెట్టు అనేది అదో రకంగా అయిపోద్ది. ఆ పువ్వులు ఇంకా మా పిల్లలు కోస్తున్నారు. ఈ లోపు అన్ని కోసే చా అసలు ఈ ఎండ అండి ఏముందో కదా. ఈ లోపు పుదీనా కోసేసుకొని మేము పూలన్నీ కోస్తామంటున్నారు. వాళ్ళకు కూడా చూపిస్తుంటేనే కదా. ఇలా కట్ చేస్తేనే మళ్ళీ పుదీనా బాగా వచ్చింది. ఎట్లా వచ్చిందో చూడ. పుదీనా పెంచుకోవడం కూడా చాలా ఈజీ కదా. మార్కెట్లో తెచ్చుకున్న కొమ్మలు మనం పుదీనా కోసుకొని కొంచెం మట్టి వేసేసి, అసలు నువ్వు ఇలా పెట్టాలి అలా పెట్టాలని లేదు, వట్టికి పైన మట్టి వేసామంటే చాలు. నీళ్ళు ఎక్కువ పోస్తుంటే బాగా వచ్చింది అమ్మ. పుదీనాకి ఎంత నీళ్ళు పోస్తే అంత బాగా వచ్చింది, ఫ్రెష్గా ఉంటుంది, బాగా వచ్చింది.
ఫ్రెష్గా ఉంటుంది.
ఏరే కొమ్మలు ఏమైనా కట్ చేస్తారని భయం, అంటే అంత అల్లుకొని ఉన్నాయి కదా. ఇదిగోండి అవి ఇవన్నీ కోసుకున్నాం కిందకి వెళ్ళినాక నేను కోసిన చూపిస్తా ఉన్నాను. ఇదిగోండి ఇంత పుదీనా వచ్చింది. నేను ఎందుకంటే ముదురు నేను ముందు ఎప్పుడో కొయ్యాల్సింది, నేను కొంచెం కొంచెం కోసుకుంటే కొయ్యకుండా వదిలేసా కదా, అందుకే ఇలా వచ్చింది. కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుంటానమ్మా. మా అబ్బాయి ఇంకెంతసేపు ఎండ ఎక్కువ ఉంటే ఇంకెంతసేపు కోస్తావు, ఇంకా రాపోదాం అంటున్నాడండి. అంటే అంత చిరచిర అంటుంది. ఇది నేను పచ్చిమిరపకాయలు కూడా కోసిన చూపిస్తాను. ఎందుకున్నాడు కదా. ఇవన్నీ కోసాము. ఇవేంటంటే బుట్టలు సరిపోలేదు, అన్నీ ఉదయమే పెట్టాం కాబట్టి. ఇక నా కొంగులో కూడా పచ్చిమిర్చి పాకులు అన్నీ ఉన్నాయి, కరివేపాకు అన్ని పెట్టనీకి ఇక్కడ రాలేదు. కిందకి వెళ్ళి పెట్టి చూపిద్దాం. మళ్ళీ అనుకుంటారు అమ్మ కిందకి వెళ్ళి చూపించామంటే నువ్వు ఇంట్లో తీసుకొచ్చి అవి స్వీట్ లెమను. ఇవన్నీ మీకు చూపించుకున్నాను కోసాను. కిందకి వెళ్ళి ఏమేమి వచ్చినాయి ఒకసారి చూపిస్తానమ్మా. అది కిందకి వెళ్ళి చూపించామనుకో, నువ్వు ఇంట్లో చూపించావు అనుకుంటారేమోనని నేను అందుకు ఇక్కడ చూపిస్తున్నా, కొంగులు వేసుకుని చూపిస్తున్నాను. కిందకి వెళ్ళి ఏమేమని అన్నీ చూపిస్తానమ్మా. ఇది గొల్లబామండి. మేము అన్ని సింగిల్ వేసుకొని అన్నీ ఎత్తుకొని వచ్చాము. ఇది ఇక్కడ పెట్టంగానే కనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ అనమాట.
ఎక్స్పీరియన్స్.
ఇది మిడత అంటే వేరుంటుంది, గొల్లబామ అంటే ఇదొక రకం, ఇది వేరుంటుంది. ఇది ఎలా తిరుగుతుంది, చెట్టలు అన్నీ కనిపిస్తుంటాయి కదా. ఇది ఇదిలా కొడుతున్నాను ఇక్కడ కిందనే.
ఒకటి
ఏందమ్మా దాచుకునేవాళ్ళు కదా అన్నట్టుంటారేమో. ఏది అది పోతుంది, అది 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 ఎలా నుంచున్నాడు చూడు.
మళ్ళీ పడ్డది.
ఏం చనిపోలేదండోయ్ మీరు అలా అనుకుంటారేమో. కింద అది ఊగుతుంది చూడు.
ఏడా?
దా ఏమేమి వచ్చి చూపిద్దాం.
మనకి చూసారు కదా ఎన్నో వచ్చి చిన్న అరసు. నేను పూజ పూలు కోసుకుందామని వెళ్ళాను, ఇంత పాలకూర ఉందని. అసలు పచ్చిమిరపకాయ అయితే ఇన్ని ఉన్నాయి అనుకోలేదు. ఇక పాలకూర రెండు కిలోల టమాటాలు వచ్చినాయండి. బీరకాయ ఒక కేజీ అంత ఉన్నాయి. అలానే ఆల్పైసి, పుదీనా, దొండకాయ మాత్రం ఈసారి ఫస్ట్ మనకి మళ్ళీ ఇప్పుడు ఈ చెట్టు పెట్టిన తర్వాత ఇది మన గార్డెన్లో ఉన్న చెట్టు అండి, మేము బయట నుంచి ఏం తీసుకురాలేదు. అలా దొండకాయలు ఫస్ట్ వచ్చినాయి, పచ్చిమిర్చి, వంకాయలు కొన్నే వచ్చినాయి, స్వీట్ లెమను మా పిల్లలకి తలా ఒకటి వచ్చిందని మిర్చి, అలానే కరివేపాకు మనకి తాలింపు కొనకోసం పువ్వులు పెట్టుకోనీకి పూజకి పూలు కోసే కదా నాకు తీసుకొచ్చే పెట్టే చూపిస్తాను చూడండి ఎన్ని వచ్చినాయి అసలు. చూడండి ఎంతమందికి ఇష్టం ఒకసారి పై చూపించినాను. అయిగోండి చిన్న మనం ఏమంత చేస్తున్నాం అండి, ఇంట్లో వచ్చిన వేస్ట్ గ్రీన్ చెత్త ఏదైనా అట్లాంటి ఆకులను దాసి వేస్తున్నాం. అంతకన్నా ఏం పెట్టుబడి పెట్టాం? అప్పుడు కుండీలును స్టాండ్లు చేయించుకున్నాం. తర్వాత మనం ఏం పెట్టుబడి పెట్టలేదు కదా. సీడ్ అంటే మనకు ఒక్కసారి కానీ టమాటాలు వచ్చినాయి అంటే పచ్చిమిరకాయలు మనం కొనుక్కోసుకుని మన గార్డెన్లోనే వస్తాయి, వంకాయలు కానీ ఇవి. మీకు పూలు కూడా చూపిస్తాను ఒకసారి దేవుడి దగ్గర పెట్టాను. అంటే మా దేవుడిని నేను చూపించాలని ఏం కాదు, నేను చేయలేదు, మా వారు చేశారు పూజ. అంటే ఎన్ని మందారాలు వచ్చినాయి అని మీకు చూపించి నీకేను. చూడండి ఎలా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు టైము మేము గంట అండి, మేము పెట్టే వీడియో పది నిమిషాలకి గంట సేపు పైన గార్డెన్లోనే ఉన్నాము. నన్ను మా కనకాంబరాల కొమ్మ అడిగింది అమలాపురం నుంచి అండి. మేము ఉండేది హైదరాబాద్లో, ఇక్కడి నుంచి అక్కడ పంపిణీకి ఎలా సాధ్యమైంది నాన్న? అది మీకు నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూడండి, ఒక లైక్ కొట్టండి, మీరు సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. అవి శంకు పూలు అన్నీ మన గార్డెన్లో వచ్చినాయండి. అసలు ఎంత అనిపించింది కదా, పక్క చెట్టు పోకుండా దొంగతనం తెచ్చుకోకుండా మనం మన గార్డెన్లో పెట్టుకొని పూలు కోసుకొచ్చి మన దేవుడికి పెట్టుకొని మొక్కితే అది ఆనందమే వేరు. ఎంతమందికి ఇలా ఇష్టమో కానీ నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. బాయ్ అమ్మా.